Hi friends, welcome to my channel. నేను మీ రేణు. ఈ వీడియోలో నేను మీకు నార్మల్ నీడిల్తో బీడ్స్ ఎలా కుట్టాలో చూపిస్తాను. త్రీ టైప్స్ చూపిస్తాను నేను. ఫస్ట్ షుగర్ బీడ్స్ తీసుకోండి, అలాగే పెద్ద బీడ్స్ కూడా తీసుకోండి, ఓకేనా? షుగర్ బీడ్స్ కలర్ వచ్చి గోల్డ్ కలర్ తీసుకున్నాను. నార్మల్ నీడిల్ తీసుకోండి, అలాగే కాటన్ థ్రెడ్ కావాలి, ఓకేనా? గోల్డ్ కలర్ కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. క్లాత్ వచ్చి వైట్ పాప్లన్ క్లాత్ కావాలి. ఫస్ట్గా స్ట్రైట్గా ఒక లైన్ అయితే గీసుకొని ఫోర్ బీడ్స్ ఎక్కించుకోండి. ఫస్ట్ ఫస్ట్ వచ్చి ఫోర్ బీడ్స్ ఎక్కించుకొని ఆ బీట్ పక్కనే మన నీడిల్ అనేది క్రిందకి దించేసుకోవాలి. ఫోర్ బీడ్స్ ఎక్కించాం కదా, ఇప్పుడు నీడిల్ అనేది క్రిందకి దించేసుకుని టూ బీడ్స్ దగ్గర మళ్ళీ నీడిల్ అనేది పైకి తీసుకొని ఆ రెండు పూసల లోపల నుంచి మన నీడిల్ అనేది బయటకు తీసుకోవాలి ఇలా, ఓకేనా? ఇలా రెండు పూసల దగ్గర మనం నీడిల్ అనేది బయట తీసుకోవాలి. మళ్ళీ ఫోర్ బీడ్స్ ఎక్కించుకొని నీడిల్ అనేది ఆ బీట్ పక్కనే, ఆ పూస పక్కనే మనం నీడిల్ క్రిందకి దించుకోవాలి. పూస పక్కనే దించుకోవాలి. మళ్ళీ రెండు పూసల దగ్గర మనం నీడిల్ అనేది పైకి తీసుకోవాలి. ఆ రెండు పూసల లోపల నుంచి మనం సూది బయట తీసుకోవాలి. ఇలాగైతే మనకి లై పూసకి పూసకి గ్యాప్ రాదు, ఓకేనా? పూసకి పూసకి గ్యాప్ రాకుండా మనకి లైన్ అనేది పూసలు అనేది స్ట్రైట్గా వస్తాయన్నమాట, లైన్గా. మన పూస లోపల నుంచి కాకుండా పూస బయట నుంచే మన నీడిల్ పైకి తీసుకుంటే ఏమవుతుందంటే పూసకి పూసకి గ్యాప్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా ఫోర్ నాలుగు పూసలు ఎక్కించుకొని మన నీడిల్ అనేది రెండు పూసల దగ్గర మళ్ళీ దారం పైకి తీసుకొని ఆ పూస లోపల నుంచి మనం సూది తీసుకోవాలి బయటికి. ఇలా నా నాలుగు పూసలు ఎక్కిస్తారు. రెండు పూసల దగ్గర మళ్ళీ సూది పైకి తీసుకొని ఆ రెండు పూసల లోపల నుంచి మన నీడిల్ అనేది బయట తీసుకోవాలి. ఫోర్ బీడ్స్ ఎక్కిచ్చేసేసి మీరు మళ్ళీ మళ్ళీ ఇంకో ఫోర్ బీడ్స్ ఎక్కిచ్చేస్తే ఆ పూసలు అనేది లూజ్ వచ్చేస్తుంది. మీరు రింగ్ తీసిన వెంటనే అప్పుడు ఏమవుతుందంటే ఆ క్లాత్ మీద పూసలు అనేది లూజ్ వచ్చేస్తుంది. అలాగే పూసకి పూసకి గ్యాప్ వచ్చేస్తుంది, ఓకేనా? ఇలా స్టిచ్ చేసుకుంటే మీకు బీడ్స్ అనేది కరెక్ట్గా లైన్గా ఉంటాయి, ఓకేనా? పూసకి పూసకి గ్యాప్ అనేది రాదనమాట. ఇలా ఫోర్ బీడ్స్ ఎక్కించుకుంటే మీకు త్వరగా కూడా అయిపోతుంది. టూ బీడ్స్ ఎక్కించుకొని ఒక పూసలో నుంచి మళ్ళీ నీడిల్ బయట తీసుకునే బదులు ఇలా ఫోర్ బీడ్స్ ఎక్కించుకోండి, ఓకేనా? అలాగే పెద్ద పూసలు కూడా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇలా ఒక పూస తీసుకొని మన నీడిల్ క్రిందకి దించేస్తాం. మళ్ళీ ఏం చేయాలి, పూస లోపల నుంచే మనం తీసుకోవాలి. ఇలా పూస లోపల నుంచి తీసుకోకుండా నీడిల్ మనం ఇలా తీసుకొని మళ్ళీ పూస ఎక్కిస్తే ఏమవుతుందంటే ఇలా వంకర వస్తుందన్నమాట. అందుకే పూస లోపల నుంచి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ఇంకో బీట్ ఎక్కించాను నేను. ఎక్కించి ఈ పూస లోపల నుంచి నీడిల్ బయటకు తీసుకోవచ్చు ఇలా.
ఇలా తీసుకుంటే మనకి పూసకి పూసకి గ్యాప్ రాదు. ఓకేనా? టూ బీట్స్ ఎక్కించుకోండి. ఇంకొక పూస దగ్గర మన నీడిల్ పైకి తీసుకొని ఆ పూస లోపల నుంచి మనం సూది బయటకు తీసుకోవాలి. ఇవి పెద్ద బీడ్స్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది ఈ బీడ్స్ కూడాను. ఇవి కాపర్ కలర్ తీసుకున్నాను నేను. మీరు డ్రెస్సెస్ మీద కానీ బ్లౌజ్ మీద కానీ స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క పూస లోపల నుంచి ఇలా నీడిల్ మనం బయట తీసుకుంటే లైన్ అనేది స్ట్రైట్గా వస్తుంది, పూసకి పూసకి గ్యాప్ రాదనమాట. ఓకేనా? వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే దాని మీద మీరు క్లిక్ చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? వీడియోకి అయితే లైక్ అయితే చేసేయండి. లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. క్లాత్ వచ్చి వైట్ పాపులర్ క్లాత్ తీసుకోవాలి. ఓకేనా? మీరు నార్మల్ నీడిల్తో చేసిన మగ్గం వర్క్తో నేర్చుకున్న మీరు క్లాత్ వచ్చి వైట్ పాపులర్ క్లాత్ తీసుకోవాలి. నేను ఇంకొక మోడల్ కూడా చూపిస్తున్నాను. ఫోర్ బీట్స్ ఎక్కించుకోండి. ఫోర్ బీట్స్ ఎక్కించుకొని నీళ్ళు క్రిందకి దించేసుకొని ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ బీట్ దగ్గర నీడిల్ ప్యాక్ తీసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్ తీసుకున్నాం కదా, లెఫ్ట్ సైడ్ అనేది ఇలా నీళ్ళు క్రింద దించాలి. అంటే థ్రెడ్ మధ్యలో ఇలా వస్తుందన్నమాట. థ్రెడ్ మధ్యలో నుంచి మనం ఇలా టైట్గా చేస్తాము. అప్పుడు ఏంటంటే బీట్ అనేది కదలదు. మనం పూస లోపల నుంచే కాకుండా ఇలాగ కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. లాస్ట్ బీట్ దగ్గరికి వచ్చినప్పటికి ఏంటంటే పూస లోపల నుంచి మన నీడిల్ని బయటకు తీసుకోవాలి. చెప్పాను కదా, లేకపోతే పూసకి పూసకి గ్యాప్ వచ్చేస్తుంది, లైన్ అనేది స్ట్రైట్గా అనేది రాదనమాట. ఇలా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు అన్నీ ట్రై చేయండి, అన్నీ ట్రై చేయండి. ఫస్ట్ చెప్పింది, సెకండ్ చెప్పింది, థర్డ్ చెప్పింది కూడా ఈ త్రీ టైప్స్ కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? ఇలా నీడిల్ ఇలా పైకి తీసుకొని పూస లోపల నుంచి కాకుండా పూస పక్కన మనం నీళ్ళు దించుతున్నాం. అప్పుడు పూసలు అయితే ఏమీ కదలవు. అలాగే పూసలు ఫోర్ బీట్స్ ఎక్కిచ్చేస్తారు కదా, ఎక్కించినప్పుడు పూస పక్కన వేసుకోవాలన్నమాట. పూస లోపలికి కొంచెం వేస్తే ఏమవుతుందంటే బీట్స్ అనేవి టైట్గా వచ్చేస్తాయి. ఓకేనా? ఇలా ఇప్పుడు చూపిస్తున్నాను చూసారా, ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇలాగ కూడా వేసుకోకూడదు. పూసలు బాగా పూస పక్కనే మనం నీళ్ళని కిందకి దించుకోవాలి. పూస లోపలికి ఏం వస్తే ఏమవుతుందంటే టైట్ వచ్చేస్తాయి. అందుకే నేను ఎలా కూడా చూపించాను. ఇలా ఫోర్ బీట్స్ ఎక్కించుకొని నీడిల్ అనేది ఇక్కడ దించుకోవాలి. పూస లోపలికి కొంచెం దించినా బీట్స్ అనేది లూజ్ వచ్చేస్తాయి, టైట్గా వచ్చేస్తాయి. ఇలా త్రీ కానీ ఫోర్ కానీ ఎక్కించుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. ఇది కూడా త్వరగా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో ఇంకా లైక్ చేయకపోతే ముందుగా లైక్ చేసేయండి friends. Thank you friends, thank you so much. Bye friends.